యూట్యూబ్లో చూసి ఆయిల్ కాసుకునే వారి కోసం అయితే కొన్ని విషయాలు చెప్తున్నాను, వినండి. వినండి. పాటించడం పాటించకపోవడం అనేది మీ ఇష్టం. ఇంకా నేను చెప్పాల్సింది అయితే నేను చెప్తున్నాను. నా దగ్గర ఒక కస్టమరు ఎప్పుడూ ఆయిల్ తీసుకుంటూ ఉన్నారు. అంటే 2 సంవత్సరాల నుంచి తను కంటిన్యూగా వాడుతున్నారు, గ్రీన్ ఆయిల్ వాడుతున్నారు. హెయిర్ ఫాల్ అనేది అస్సలు కావద్దండి. ఇంతకుముందు అయితే బాగా జుట్టు ఊడిపోయిందంట, కుప్పలు కుప్పలు ఊడిపోతుందని చెప్పేసి తనది రింగ్ జుట్టు అయినా మీకు బ్లాక్ ఆయిల్ సెట్ అవుతుందండి వాడండి అంటే, వద్దులే అమ్మా నాకు జుట్టు పెరగకపోయినా పర్లేదు, ఉన్న జుట్టు పోకుండా ఉంటే చాలని చెప్పేసి 2 సంవత్సరాల నుంచి వాడుతున్నారు. అయితే నేను మొన్న దసరా దగ్గర నుంచి ఆయిల్ రేట్లు పెంచాను కదా, రేట్లు పెంచానని చెప్పేసి సడన్గా మీరు ఎంత రేట్లు పెంచేశారావో నాకు వద్దు అని చెప్పేసి అన్నారు. పోనీ లేనివారా అని అనడానికి అలా ఏం కాదు, ఉన్నవాళ్ళే పర్లేదు. అయితే రేట్ పెంచానని వద్దన్నారు. సర్లే అనుకున్నాను. అనుకున్న తర్వాత వాళ్ళంట ఇంట్లో తయారు చేసుకున్నారంట. మళ్ళీ వాళ్ళే చెప్పారు స్వయంగా, మేము ఇంట్లో తయారు చేసుకున్నాము యూట్యూబ్లో చూసి ఆయిల్ తయారు చేసుకున్న కాంచి మళ్ళీ కుచ్చులు కుచ్చులు ఊడిపోతుందమ్మా అని చెప్పేసి మళ్ళీ నా దగ్గర ఆయిల్ తీసుకొని కంటిన్యూ చేస్తున్నారు. అదేంటమ్మా మీరు ఎలా తయారు చేసుకుంటారో నాకు చెప్పండి నా విధానం అని అన్నారు. అంటే నేను చెప్పనండి, మీకు ఇష్టమై కొనుక్కుంటే కొనుక్కోండి, లేదంటే వదిలేసేయండి, అంతేగాని వ్యాపారంగా చేస్తున్నప్పుడు నేను ఇంకెవరికి చెప్పడానికి ఉండదు ఇది అని అన్నాను. యూట్యూబ్లో చూస్తున్నాను నేను, యూట్యూబ్లో అవి ఇవి అని చెప్తున్నారు కదా, మరి మేము కూడా అలాగే తయారు చేసుకున్నాము, అయినా మా జుట్టు ఊడిపోతుంది ఎందుకని అని చెప్పేసి అన్నారు. ఏదైనా సరే మనం అన్నం కూర వండుతున్నాం కదా, అన్నం కూర వండేటప్పుడు అన్నానికి ఎంత ఎసరు పెట్టాలి, ఎంతసేపు ఉడుకుతుంది, అది ఉమ్మగిల్లిందా లేదా అని చెప్పేసి మనం ఎలా అయితే చూసుకుంటామో ఆయిల్ కూడా అదే ప్రాసెస్ ఉంటుంది. కూరలో ఉప్పు కారాలు ఎంత ఇదిగా ఉంటావో మనం కూడా వీటిలో కూడా అలా క్వాంటిటీ ప్రకారం వేసుకోవాలి. వేసే మూలికలు ఏవైనా కూడాను ఆయిలు ఎంత కాగాలో అంత మాత్రమే కాగించాలి. దాంట్లో వేసే మూలికలు ఎంతైతే వెయ్యాలో అంతవరకు మాత్రమే చూసుకొని వేసుకోవాలి. ఆయిల్ కాయడం అనేది ఒక్క రోజుతో అయిపోయే పని కాదు. మా ఆయిల్ కాయడం అనేది వారం రోజులు టైం పట్టిద్ది. అంతా ఒకటే రోజు అయితే కాయలేము. అలా అని చెప్పేసి అన్ని ఆకులు వేసి కలిపేసే అంత అయితే కాదు. ఏట్ల కోట్లకి విడివిడిగా కాయాలి. అన్నీ 3 రోజులు అలా ఆగాలి. ఆగిన తర్వాత అలా మళ్ళీ తర్వాత ఆకులను వడకట్టాలి. మళ్ళీ 3 రోజులు అలా ఉంచిన తర్వాత ఏడో రోజుకి ఆయిల్ అనేది తయారవుతుంది. ఈ ప్రాసెస్ అంతా మీకు తెలియదు కదా. ఏదో నేను ఒక 4-5 ఆకులు చెప్పేసి గుడ్డిగా కాసేసాను అనుకోండి, మీరు కూడా అదే ఫాలో అవుతారు. కానీ అది నిజమని నమ్ముతారు చూసారా, అది పిచ్చితనం. వ్యూస్ కోసం ఎన్నో చెప్తూ ఉంటాము, అవన్నీ మీరు నమ్మకూడదు. అలా అని చెప్పేసి ఇది కూడా నిజమా కాదా అని అంటే నిజమేనండి, ఎందుకంటే మోసపోకూడదని చెప్తున్నాను. ఆయిల్ ఎలా తయారు చేయాలో చెప్పండి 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 అని చెప్పేసి కామెంట్లు మెసేజ్లు ఇవే ఎంతసేపటికి. సరే మాకొక్కళ్ళు చెప్పండి, ఇంకెవరికి చెప్పొద్దు అని అంటారు. నేను చేసేది వ్యాపార పరంగా చేస్తున్నానండి. వ్యాపార పరంగా చేసేటప్పుడు సీక్రెట్ అంటే సీక్రెటే, ఎవరికి చెప్పడానికి ఉండదు. మీ అందరి కోసం అని చెప్పేసి నేను ఫేక్ ఆయిల్ అనేది నేను తయారు చేసి చూపించలేను. అలా అని చెప్పేసి నా మూలికలో నేను ఇవి వాడుతున్నానని చెప్పేసి అయితే మీకు చెప్పలేను, ఓకేనా? కాబట్టి ఇంకెప్పుడైనా సరే ఆయిల్ ఎలా తయారు చేస్తున్నారు అని చెప్పేసి అయితే ఎవరు కామెంట్ పెట్టమాకండి, ఎందుకంటే అది నేను ఎప్పటికీ చెప్పను. ఫేక్ ఆయిల్ ఎలా కాయాలనేది కూడా నేను చూపించను.
జుట్టును చూపించేసి ఇవన్నీ వాడుతూ ఉంటే మీకు జుట్టు పెరిగిద్ది, జుట్టు ఊడకోని ఉండదని అయితే నేను చెప్పలేను. నా ఆయిల్ గురించి నాకు తెలుసు కాబట్టి వాడండి, తీసుకోండి అని చెప్తున్నాను. ఫస్ట్ సారి ఎవరికైనా సరే నేను 200 ml oil మాత్రమే పంపిస్తాను. బాగుంది అని అనుకుంటేనే అప్పుడు లీటర్ అయినా హాఫ్ లీటర్ అయినా పంపిస్తాను. ప్రతి కస్టమర్కి కూడా నేను ఇలాగే చేస్తాను. స్టార్టింగ్ నాకు హాఫ్ లీటర్ అడిగినా కూడాను డబ్బులు వస్తున్నాయి కదా అని చెప్పేసి అయితే నేను ఆర్డర్ తీసుకోను. ఇది నా దగ్గర ఆయిల్ తీసుకున్న వాళ్ళకి తెలుసు. ఇంకొంతమంది ఫేక్ కామెంట్లు పెడుతున్నారు. అలాంటి కామెంట్లు పెట్టడం వల్ల మీకు వచ్చిన లాభం ఏమన్నా ఉందా చెప్పండి? ఎవరైనా ఆడవారు కష్టపడుతున్నారు అని అంటే దాంట్లో నీతి నిజాయితీ ఉంటేనే ఆ పనులు చేయగలుగుతారండి ఎవరైనా కూడాను. అలా అని చెప్పేసి ఫేక్ కామెంట్లు పెట్టమాకండి ఎవరి మీదైనా సరే, నా మీదనే కాదు. మీకు వీలైతే సపోర్ట్ చేయండి, ఒకవేళ వీలవ్వకపోతే వదిలేసేయండి, అంతే తప్ప ముందుకు వెళ్ళే వాళ్ళని వెనక్కి లాగమాకండి. అలాగే యూట్యూబ్లో చూసి ఆయిల్ కాసే వారికి అయితే మాత్రం నేను చెప్తున్నాను, ప్రతి దానికి కూడాను క్వాంటిటీ లెక్క అనేది ఉంటుందండి. దాన్ని బట్టి మీరు నడుచుకోండి, అంతేగాని చూసి చూడంగానే చాలామంది ఒక గిన్నె ఆయిల్ తీసుకొని అందుట్లో మందారాకులు, మెంతులు, పువ్వులు, ఇంకా కలబంద ఇలాంటివన్నీ ఎక్కువ ఎక్కువ వేసేస్తారు. అసలు మీకు లెక్క అనేది తెలిస్తేనే కదా దాంట్లో ఎంత పోయాలి ఆయిలు, ఎంతసేపు మరిగించాలి, ఈ ఆకులు ఏ ఆకులు ఎన్నిసార్లు వేసుకోవాలి, మీరు వేసే ఆకుల్లోనే ఉంటుంది తెలుసా. మందార పువ్వులు అందుట్లో వేసి మరిగిస్తారు. అందుట్లో వేసి మరిగించడం వల్ల ఉపయోగం ఏమన్నా ఉంటుందా? ఏమీ ఉండదండి. అలా అని చెప్పేసి మరి కాసుకునే వాళ్ళందరం పిచ్చోళ్ళం, మేము ఆయిల్లో మేము ఆయిల్ కాస్తున్నాము, మేము ఎప్పటి నుంచో వాడుతున్నాము, మాకు సెట్ అయింది అని అంటే ఓకే, అది మీ ఇష్టం, నేను చెప్పేది ఏమీ లేదు. కానీ ఆయిల్ అనేది ఎక్కువ మరిగించకూడదు, ఎక్కువ ఆకులు వేసుకొని కాచుకోకూడదు, అది విషయం. వేరే వాళ్ళు కూడా గుంటగలగర ఆయిల్ అని చెప్పేసి కాసుకున్నారంట, జుట్టు విపరీతంగా ఊడిపోయిందని చెప్పేసి అన్నారు. దేనికైనా ఒక క్వాంటిటీ అనేది ఉంటుంది, దాన్ని బట్టి నడుచుకోండి, ఓకేనా? ఎవరికైనా కావాల్సింది జుట్టే కదా, ఉన్న జుట్టుని పోగొట్టుకోమాకండి. మా ఆయిల్ వాడినా వాడకపోయినా ఫేక్ ఆయిల్ని నమ్మమాకండి, అలా అని ఇంట్లో తయారు చేసుకోమాకండి, ఓకేనా? ఓకే అండి, వీడియో నచ్చింది అనుకుంటే లైక్.